మూడు కిలోలు చికెన్ బిరియాని చేస్తున్నాను నేను. మూడు కేజీలు బిర్యానీ ముక్కలు కొట్టించుకొని తీసుకొచ్చా. ఈ చికెన్ కి ముందుగా మసాలాలు కలిపి పెట్టుకుందాం. పసుపు, మిరప్పొడి, ఐదు స్పూన్లు అల్లం పేస్ట్, పెరుగు, ఉప్పు, నిమ్మదబ్బ. ఇప్పుడు మొత్తం నీట్ గా కలుపుకుందాం. దీన్ని నీట్ కలుపుకొని పక్కన పెట్టుకుంటే ఒక అరగంటకి ముక్కలకి మసాలా బాగా పట్టద్ది. పొయ్యి మీద దబర పెట్టుకుందాం. దబర వేడైంది, నూనె పోసుకుందాం. ఎర్రగడ్డలు సగం వాడినవి, పుదీనా వేస్తుందా, పచ్చిమిరపకాయలు కూడా వేస్తుందా. ఎర్రగడ్డలు వాడిపోయినాయి, టమాటాలు వేసుకుంటున్నాం. అంతా వాడిపోయింది, అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ కూడా వాడిపోయింది. మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇప్పుడు తెల్లతుంది, మూడు దబ్బలు నిమ్మరసం పిండుదాం. ఇప్పుడు బియ్యం కూడా వేసేద్దాం. వేయించుకున్న జీడిపప్పు పేస్ట్ టేస్ట్ కోసం కొత్తిమీర. ఇప్పుడు కొంచెం దీనిపైన నిప్పులు వేసుకొని దమ్ పెట్టుకుందాం. మన బిర్యానీ రెడీ అయిపోయింది చూడండి.
సూపర్గా ఉంది టేస్ట్. నెక్స్ట్ నువ్వు మటన్ బిర్యానీ చేయాలి సరేనా?
అట్టే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది మందల.